సుప్రతీకుడి ప్రశ్నలు. రత్నగిరి రాజు సత్యాకరుడు చక్కని సాహితీ ప్రియుడు. తన ఆస్థానంలో ఎంతోమంది కవి పండితులకు ఆశ్రయం ఇచ్చి పోషించేవాడు. ప్రతిభ అనేది కనుచూపు మేరలో ఎక్కడ ఉన్నా పిలిపించి పట్టం కట్టడం సత్యాకరుడి అభిలాష. ఒకసారి ఆయన ఆస్థానంలో సర్వకళా సమ్మేళనం ఏర్పాటు చేశాడు. అప్పుడు జరిగిన వాగ్వివాదాలలో, పాండితీ పరీక్షలలో తన ఆస్థానంలోని కవి పండితులు దేశ విదేశాల నుంచి వచ్చిన ఎంతోమంది పండితులను చిత్తుగా ఓడించారు. రత్నాకరుడికి తన కవి పండితుల ప్రతిభా పాటవాలు మరింత ఆహ్లాదాన్ని కలిగించాయి. సత్యాకరుడు తన పండితుల ప్రతిభకు వారి విజయానికి చిహ్నంగా పంచలోహంతో ఉద్దండులైన శిల్పుల చేత చక్కని నహిషీ పనితో ఒక గంటను తయారు చేయించి తన ఆస్థానంలో వేలాడదీయించాడు. ఆ గంట తన ఆస్థాన ప్రతిష్టకు సంకేతమని, తమ పండితులను ఓడించిన వారికి ఆ గంటను బహుమానంగా ఇవ్వడమేగాక లక్ష వరహాల పారితోషికంతో ఘనంగా సన్మానం జరిపించగలనని చాటింపు వేయించాడు. అది విని ఎంతోమంది రత్నగిరికి వచ్చి ఆస్థాన పండితులతో వాదించి ఓటమి పాలై వెనుదిరిగి పోసాగారు. ఈ సంగతి తెలిసిన కంకణుడు అనే పండితుడు రత్నగిరికి వచ్చాడు. ఆయన బహుభాషావేత్త, మహామేధావి. కంకణుడికి ఆస్థాన పండితులకు మధ్య రెండు రోజుల పాటు వాదన జరిగినా గెలుపు ఓటమి తేలలేదు. మూడవ నాడు కంకణుడు గెలిచే సూచనలు కనిపించాయి. రాజధాని ప్రజలు ఎంతో ఆతృతగా ఫలితం కోసం చూడసాగారు. వీధుల్లో ఏ ఇద్దరు తారసపడినా జరుగుతున్న పోటీల గురించి ముచ్చటిస్తున్నారు. నాల్గవ నాడు కంకణుడు గెలిచినట్టు ప్రకటించబడింది. ఆస్థాన పండితులు ఓటమితో తలలు వంచుకున్నారు. రాజుతో పాటు చాలామందిని కంకణుడి విజయం కలతపరిచింది. అన్న ప్రకారం రాజు సత్యాకరుడు కంకణుణ్ణి ఘనంగా సత్కరించి లక్ష వరహాల ధనము గంటను ఇచ్చి సాగనంపాడు. విజయగర్వంతో పల్లకీలో రత్నగిరి వదిలి వెళుతున్న కంకణుణ్ణి నగరం వెలుపల సుప్రతీకుడనే పశుల కాపరి యువకుడు అడ్డగించాడు. అతడికి కంకణుడి మీద విపరీతమైన కోపంగా ఉన్నది. అతడు కళల పట్ల ఎంతో అభిమానం కలవాడు. ఆస్థాన పండితులంటే గొప్ప గౌరవం. వాళ్ళ ఓటమికి అతడికి తల కొట్టేసినట్టయింది. అతడు కంకణుడికి ఎదురుగా వచ్చి, అయ్యా, ప్రజలను కన్నబిడ్డల్లా ఆదరించే రాజు సత్యాకరుడు మాకు దైవ సమానుడు. ఆయనకు ఆస్థాన ప్రతిష్ట ఊపిరి లాంటిది. ఆ ప్రతిష్టకు చిహ్నమైన ఈ గంట మా నగర పొలిమేర దాటకుండా ప్రయత్నించవచ్చా అని అడిగాడు. కంకణుడు అతన్ని ఒకసారి నఖశిఖ పర్యంతంగా చూసి తలాడిస్తూ హేళనగా నవ్వాడు. ఆ నవ్వు పశుల కాపరి సుప్రతీకుడికి చాలా కోపం తెప్పించింది. అతడు కాస్త తీవ్రస్వరంతో, అలా నవ్వకండి, మీరు మహాపండితులు, నేను పామరుణ్ణి. అయినా నాకున్న కొద్దిపాటి లోకజ్ఞానంతో మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతాను. వాటిల్లో మీరు రెండింటికి సరైన సమాధానం చెప్పి ఒకదానికి చెప్పలేకపోయినా ఈ గంటను ఇక్కడ వదిలి వెళ్ళాలి.
రెండింటికీ సమాధానం చెప్పలేకపోయినట్టయితే ఆ లక్ష వరహాల బహుమానం కూడా ఇచ్చి వెళ్ళాలి. మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతే మీరు పల్లకీ దిగి గంటను మాత్రం పల్లకీలో ఉంచి దాన్ని స్వయంగా మా రాజుగారికి అందజేయాలి. ఇది ఒప్పందం. మీకు సమ్మతమేనా అని అడిగాడు. కంకణుడు నిర్లక్ష్యంగా తల ఊపి అడగమన్నట్టు చూశాడు. అయితే వినండి, చెబుతాను. తెలిస్తే గాని చెప్పలేనిది, చెబితే గాని తెలియనిది, ఆలోచించిన మీదట తెలిసేది ఏమిటి అని అడిగాడు సుప్రతీకుడు. కంకణుడు పెద్దగా నవ్వి, ఒక మనిషి పేరు అన్నాడు. కాదు, పొడుపు కథ. ఒక మనిషి పేరు ఏమిటన్నది ఆ మనిషి చెబితేనే తెలుస్తుంది తప్ప ఆలోచిస్తే తెలియదు. అదే పొడుపు కథ అయితే తార్కికంగా కాసేపు ఆలోచిస్తే సమాధానం తెలియవచ్చు అన్నాడు సుప్రతీకుడు. కంకణుడు వెలవెలపోయాడు. ఒప్పందం ప్రకారం సుప్రతీకుడు అతడి వద్ద నుంచి గంటను లాగేసుకున్నాడు. నా రెండో ప్రశ్న. ఒక చెట్టు, చెట్టుకు రెండు కొమ్మలు, ఒక్కొక్క కొమ్మ మీద ఐదుగురు కూర్చున్నారు. ఐదు మంది కుత్తుకలు కత్తిరించినా ఒక్క చుక్క రక్తం కారలేదు, ఒక్కరి ప్రాణం కూడా పోలేదు. ఏమిటది అని ప్రశ్నించాడు సుప్రతీకుడు. కంకణుడు బాగా ఆలోచించి వేదాంతపరమైన సమాధానాలు కొన్ని చెప్పాడు. కానీ సుప్రతీకుడు అవేవీ కాదన్నాడు. చివరకు కంకణుడు మౌనాన్ని ఓటమిగా గ్రహించి అతడే సమాధానం చెప్పాడు. చెట్టంటే మనిషి, రెండు కొమ్మలంటే చేతులు, ఐదు మంది వేళ్ళు, కుత్తుకలు గోళ్ళు. గోర్లు కత్తిరించినప్పుడు రక్తం కారడం గాని కనీసం నొప్పి కలగడం గాని జరగదు కదా. మూడో ప్రశ్న ఏమిటన్నట్టు చూశాడు కంకణుడు. సువిశాలమైన సౌశీల్య దేశాన్ని సౌశీలుడు మొదలు నిన్న మొన్నటి రత్నభూపాలుడి వరకు ఎందరో రాజులు పాలించారు. ఆ వరుసలో సకల కళా సమాహార భూషణ బిరుదాంకితుడైన సర్వోత్తముడు మరణించక ముందు సౌశీల్య దేశ రాజు ఎవరు అని ప్రశ్నించాడు సుప్రతీకుడు. ఇంత చిన్న విషయమా ప్రశ్నించేది? సర్వోత్తముడి కన్నా ముందు సౌశీల్య దేశరాజు రాజవర్ధనుడు అన్నాడు కంకణుడు. ఇందుకు సుప్రతీకుడు పెద్దగా నవ్వి, దీన్ని చిన్న విషయంగా భావించడం వల్లనే తప్పు చెప్పావు. సర్వోత్తముడు మరణించక ముందు సర్వోత్తముడే రాజుగా ఉంటాడు గాని రాజ్యవర్ధనుడు ఎలా ఉంటాడు అన్నాడు. కంకణుడు మారు మాట్లాడకుండా తన ఓటమిని అంగీకరించి సుప్రతీకుడు చెప్పిన ఒప్పందం ప్రకారం గంటను పల్లకీలో ఉంచి స్వయంగా తీసుకువెళ్ళి రాజు సత్యాకరుడికి అందజేశాడు. సత్యాకరుడు జరిగింది విని సంతోషించి సుప్రతీకుణ్ణి అతడి వివరాలు అడిగాడు. దానికి సుప్రతీకుడు, ప్రభు, మాది విద్వాంసుల కుటుంబమే గాని నా చిన్నతనంలోనే తల్లి తండ్రి మరణించడంతో కాలం కలిసిరాక ఇలా పశుల కాపరి నైనాను అని వినయంగా చెప్పాడు. తమ ఆస్థానం ప్రతిష్టను కాపాడినందుకు గాను సత్యాకరుడు సుప్రతీకుణ్ణి ఘనంగా సత్కరించి ఆస్థానంలోనే పని కల్పించాడు. ధన్యవాదాలు.